హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో ఫ్యాన్సీ పట్టు ఐటమ్ కొత్తగా వచ్చిందండి, సుమంగళి పట్టు.
సుమంగళి పట్టు.
ఇవన్నీ ఏడు ఎనిమిది వందల రూపాయల పై రేంజ్ ఖరీదు ఐటమ్ అండి. మనకి ఇది ఆషాఢ మాసం ఆఫర్ కింద వచ్చిందండి మేడం. వీటిలో
అసలు బార్డర్ కూడా భలే వచ్చిందండి.
పైతానీ బార్డర్ వస్తాయి, కలర్స్ డిజైన్స్ చాలా బాగుంటాయండి.
సుమంగళి పట్టు అండి. బార్డర్ కూడా చాలా వెరైటీ, కొత్త ప్యాటర్న్ అండి. సో అసలు ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
ఇవన్నీ మనం ఏడు ఎనిమిది వందల పైన అమ్మింది ఐటమ్ మేడం. బట్ ఇప్పుడు మనకి ఆషాఢ మాసం ఆఫర్స్ ఇప్పుడే స్టార్ట్ అయిపోయినాయి. సో మనం ఇప్పుడు మన కస్టమర్ కి స్పెషల్ రేట్స్ ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం నాలుగు వందల అరవై రూపాయలు madam, only four sixty.
Four sixty.
Colour designs చాలా వస్తాయండి.
అసలు మామూలుగా లేవండి కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి.
క్వాలిటీ షాప్ లో యూజ్ చేస్తే మీకు క్వాలిటీ విషయం మాత్రం బాగా అర్థమైపోద్దండి.
సూపర్ అండి. ఏదైనా నాలుగు అరవై.
ఓన్లీ నాలుగు అరవై. ఇవన్నీ కలర్స్ అండి. ఇవంతా తొంభై నూలు కాటన్, హండ్రెడ్ది వసుంధర వస్తుంది. ఇది తొంభై నూలు ఇక్కత్ కాటన్ వస్తుంది బాటిక్ లో. ఇవన్నీ ఏడెనిమిది వందల రూపాయల క్వాలిటీలు అండి బాటిక్ కాటన్.
ఓకే,
ఇప్పుడు మనం ఇది ఆషాఢ మాసం సందర్భంగా మనం ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం ఫోర్ నైన్టీ ఫైవ్ అండి,
నాలుగు తొంభై ఐదు.
నాలుగు తొంభై కేవలం. దీంట్లో
ఈ శారీస్ మనకి డై అండ్ డై మోడల్ అంటారుగా, అలా అనిపిస్తుంది కొంచెం.
చూడండి ఇలా వస్తుందండి.
Wow,
next sari light weight పట్టు అండి, సిల్వర్ జరీలు వచ్చి బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. ఇవన్నీ మనం ఈ ఇది వరకు తొమ్మిది వందల ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం. దీనిలో బ్లౌజ్ వర్క్ వస్తుంది, కొన్నిట్లో కొన్నిట్లో బ్లౌజ్ వర్క్ రావండి. ఇప్పుడు ఇది ప్యాటర్న్ మారింది చూడండి, ఇది ఇక్కడ ప్యాటర్న్ వచ్చింది.
ఓకే,
ఇప్పుడు దీంట్లో ఏమో బ్లౌజ్ రాలా, కొన్ని ఇదేమో బ్లౌజ్ వచ్చింది, ఇలా బ్లౌజ్ వర్క్ వచ్చింది. మనం ఇవన్నీ ఇప్పుడు ఏడెనిమిది వందలు పైన అమ్మిన ఐటమ్స్ అండి. ఇవన్నీ ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తున్నామండి.
four ninety nine.
Only four ninety nine, total blouse work వస్తుందండి అన్ని.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి, మొత్తం కూడా డిజైన్స్ మారుతూ వస్తున్నాయి అన్నమాట.
వీటిలో బ్లౌజ్ వర్క్ కూడా రావండి, కొన్ని నార్మల్ వస్తుంది. బట్ ఏంటంటే ఇప్పుడు మన ఆషాఢ మాసం సందర్భంగా ఏడెనిమిది వందల క్వాలిటీ అన్ని ఏమైనా తీసుకోండి ఫోర్ నైన్టీ నైన్కి ఇస్తామండి.
నాలుగు తొంభై తొమ్మిది.
దీనికి రావండి బ్లౌజు, బ్లౌజ్ వర్క్ రాదు, బ్లౌజ్ వచ్చింది కానీ బ్లౌజ్ వర్క్ రాదు.
ఓకే,
ఫోర్ నైన్టీ నైన్ అండి.
ఏ శారీ అయినా నాలుగు వందల తొంభై తొమ్మిది.
ఇంకా డిజైన్
ఇక వీటిల్లో కలర్స్ డిజైన్స్ చూస్తున్నారు కదండి, మొత్తం కూడా ఆషాఢం ఆఫర్స్ కింద ఇస్తున్నారన్నమాట. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. కొరియర్ ఉంది, నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా రావచ్చు అండి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
సిల్క్ శారీస్ అండి. దీనిలో బ్లౌజ్ వర్క్, బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్లు, బ్లౌజ్ వర్క్ ఐటమ్స్ ఇవన్నీ వచ్చినాయి అన్నమాట. డోలా సిల్క్ కూడా వచ్చింది,
మిక్స్ ఇక మొత్తం
మిక్స్ అండి ఇవన్నీ
ఇవి కూడా ఆఫర్స్ కిందే మొత్తం అన్నమాట.
మొత్తం ఆఫర్స్ కింద. బ్రాసో మంచి quality brasso, blouse work sarees, designer బ్లౌజులు.
Okay, లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Nirmala Silks Vijayawada. ఇవన్నీ కూడా చక్కగా ఆఫర్స్ కింద చూపిస్తున్నారండి. మీరు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవడమే.
ఇప్పుడు మనం ఇవన్నీ మూడు యాభై అమ్మే క్వాలిటీ అండి, కేవలం తొమ్మిది వందలకి నాలుగు ఇస్తామండి.
తొమ్మిది వందలకి నాలుగు, గాడ్, తొమ్మిది వందలకి నాలుగు చీరలండి.
ఎస్ మేడం,
వీటిలోనే సీతారామం శారీ కూడా ఉంది.
మంచి క్వాలిటీ క్రేప్ కూడా వచ్చినాయండి, బ్రాసో కూడా వచ్చిందండి, డిజైనర్ saris వచ్చినాయండి.
Okay, four sarees nine hundred.
అవునండి,
చక్కగా తీసుకోవచ్చండి. మొత్తం కూడా మిక్స్ ఐటమ్ లాగా అన్ని అయితే ఆఫర్స్ ఇచ్చేస్తున్నారండి. మళ్ళీ అయితే ఈ ఆఫర్స్ కన్ఫామ్ గా అయితే రావండి పక్కాగా. Four sarees nine hundred rupees అండి.
sarees మేడం, మంచి క్రేప్ మీద వర్క్ చేశారు మేడం.
ఓకే, ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అండి అసలు.
చాలా ఫుల్ ట్రెండ్ అండి అసలు, సూపర్ ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ అండి. మళ్ళీ మనం ఆరు వందలు ఆరు యాభై ఎనిమిది క్వాలిటీ అండి. ఇప్పుడు మనం నాలుగు వందల యాభైకి ఇస్తామండి ఈ శారీస్ అనేది.
ఫోర్ ఫిఫ్టీ,
ఇవన్నీ కలర్స్ కలంకారీ శారీస్ అండి. రకాలు చాలా వస్తాయండి. ఇలా కలంకారీ, డోలా సిల్క్ అన్ని రకాలు వస్తాయండి చూడండి. మళ్ళీ మనం ఇది వరకు ఐదు వందలు ఆరు వందల అమ్మే క్వాలిటీస్ అండి. ఇప్పుడు ఆషాఢ మాసంలో ఇవి కూడా వచ్చినాయి అన్నమాట. మనకి రేట్ కూడా చాలా వీలుగా వచ్చినాయి మేడం. కేవలం అంటే కేవలం వెయ్యికి మూడు అండి.
థౌజండ్ కి త్రీ శారీస్.
Yes madam,
okay, వెయ్యికి మూడు చీరలండి. చక్కగా నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటిలోనే కలర్స్ డిజైన్స్ మొత్తం కూడా మిక్స్ ఐటమ్ లాగా చూపిస్తున్నారండి. థౌజండ్ కి త్రీ ఇస్తున్నారు. సూపర్ కలెక్షన్ అండి అసలు. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. మీరు చూసిన వెంటనే ఆర్డర్లు ఇవ్వడమే, లేదు అంటే చక్కగా షాప్కి వచ్చి హ్యాపీగా చూసుకొని షాపింగ్ చేసుకోవచ్చు అండి. ఇదైతే లైట్ క్రష్ కూడా వచ్చింది బోర్డర్. Nirmala Silks Vijayawada అండి. ఇదైతే కస్టమైజేషన్ కూడా యూజ్ అవుతుందండి ఈ శారీ. సూపర్.
చాలా డిజైన్స్ వచ్చినాయండి. కేవలం వెయ్యికి మూడు అండి.
ఓ
ఇదైనా జార్జెట్ శారీస్ అండి, ప్యూర్ జార్జెట్ అండి. టోటల్ నేత అండి, ప్రింట్ కాదండి. చాలా హాయిగా ఉంటుందండి. మనం వాడి చాలా హాయిగా. ఈ బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ అన్ని పద్నాలుగు వందలు పదిహేను వందలు అమ్మే క్వాలిటీ అండి.
ఓకే,
బట్ మన దగ్గర కలర్స్ ఇప్పుడు లిమిటెడ్ గా ఉన్నాయి. ఈ లిమిటెడ్ కలర్స్ వల్ల మనకి చాలా తగ్గించిస్తాం మేడం.
బ్లౌజ్ వర్క్ మాత్రం మామూలుగా లేదండి.
సో మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం సెవెన్ ఫిఫ్టీకి ఇస్తామండి.
Seven fifty అసలు మామూలుగా లేదు, బ్లౌజ్ చాలా బాగుంది.
Only seven fifty
వావ్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోవచ్చు అండి. ఆఫర్స్ అయితే పక్కగా మళ్ళీ అయితే రావండి. సో చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి, లేకపోతే వచ్చి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. Direct shop visiting.
seven fifty అండి.
ఏదైనా సెవెన్ ఫిఫ్టీ.
sarees అండి, వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి. వచ్చే శ్రావణ మాసంలో వెడ్డింగ్ సీజన్స్ ఇప్పుడు మనకి ఆఫర్స్ లో ఉంటే వీలుగా ఉంటుంది కొనడానికి. బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి.
బ్లౌజ్ పళ్ళు
మళ్ళీ మనం ఇది వరకు నైన్ నైన్టీ నైన్ రూపీస్ అమ్మామండి. ఇప్పుడు ఆషాఢ మాసం సందర్భంగా మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ అండి, ఏ శారీనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తామండి.
Eight fifty.
Photo తీసుకుంటాం. వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ చాలా వచ్చినాయండి. టెన్ శారీస్ తీసుకునే వాళ్ళకి సెవెన్ నైన్టీ నైన్కి ఇస్తున్నామండి.
ఓకే,
ఆషాఢ మాసం ఆఫర్స్ అండి. పది చీరల వాళ్ళకి సెవెన్ నైన్టీ నైన్. ఇంకా పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాడు.
సింగిల్ శారీ తీసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. కంచి పట్టు శారీస్ అన్నమాట. స్మాల్ బార్డర్స్ కూడా ఉన్నాయి. ఇవి కస్టమైజేషన్ పర్పస్ కి కూడా తీసుకుంటున్నారండి ఎక్కువగా. చక్కగా లెహంగాస్ కి లంగావోణి సేల్స్ చేపిస్తున్నారు. ప్రైస్ అయితే మంచి ఆఫర్ లో వచ్చిందండి. ఏదైనా ఎనిమిది యాభై పడుతుంది.
వంద డిజైన్స్ రెడీగా ఉన్నాయండి. సో ఇవన్నీ చూపిస్తాను, ఎందుకంటే హోల్సేలర్స్ కలర్ చార్ట్ ఎక్కువ అడుగుతున్నారు. మాకు పది చీరల కలెక్షన్ కావాలంటే ఒక యాభై డిజైన్స్ అని చూపించమంటున్నారు. డిజైన్స్ చాలా ఉన్నాయండి. ప్రతిదీలో ఓపెన్ చేస్తే మీరు చక్కగా ఈజీగా సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట.
ఏ శారీ అయినా తీసుకోండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. సూపర్ అండి అసలు. మంచి మంచి pastel shades, gold colour combinations, అసలు కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. మనకి వీడియోల కంటే ఒరిజినల్ కూడా బాగా లైక్ చేస్తారండి. ఎలాంటి డౌట్ లేకుండా హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఏ శారీ అయినా ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి, ఎయిట్ ఫిఫ్టీ. టెన్ శారీస్ అంతకంటే ఎక్కువగా తీసుకున్న వాళ్ళకి సెవెన్ నైన్టీ నైన్ రూపీస్ చొప్పున అయితే ఇస్తారండి. ఇది మీడియం బోర్డర్ కూడా వచ్చింది.
ఇవన్నీ మనకి ఆషాఢం ఆఫర్స్ అండి. ఇది అయిపోయింది అంటే మళ్ళీ ఒరిజినల్ ప్రైసే కన్సిడర్ అవుతుంది అనమాట.
ఓన్లీ వన్ డే ఉంటుందండి గొప్పగా చెప్పాలంటే. ఇలాంటి ఆఫర్స్ ఎక్కువ రోజులు కూడా ఉంటుంది.
చాలా మామూలుగా లేదండి.
హైలైట్. ఇవన్నీ కలర్ చార్ట్.
ఏదైనా ఎయిట్ ఫిఫ్టీ.